హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Renault Duster అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే మీ దగ్గర కార్లుండి మా కార్ బజార్కి తీసుకొచ్చి పెట్టండి. వీడియోస్ తీసి అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి. ఫైనాన్స్లో అయితే రావు, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత కారు మీ చేతికి అయితే ఇవ్వడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Renault Duster R X Z top end variant అండి. ఆల్ వీల్ డ్రైవ్ అండి, ఫోర్ ఇంటూ ఫోర్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉంది. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Mileage one litre diesel highway మీద దాదాపుగా పద్దెనిమిది దాకా అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయండి. పవర్ పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్ గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకు తొంభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా కార్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్, అలాగే రూఫ్, అలాగే కింద బాడీ ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద తెలంగాణలో హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మీరు ఖమ్మం వచ్చి చూసుకుంది దాదాపు చాలా కార్లు ఉన్నాయి. మా దగ్గర ఇరవై కార్లు అయితే ఉన్నాయి. బయట కావాలన్నా కూడా బయట కూడా చూపిస్తాం. కస్టమర్ల దగ్గర కూడా కొన్ని కార్లు అయితే ఉన్నాయండి. నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Renault Duster R X Z top end variant, ఫోర్ వీల్ డ్రైవ్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కామన్గా అయితే ఉంటాయి, అయితే కామన్ సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెవీగా నార్మల్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ ఉంది. అలాగే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై శాతం అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే స్క్రీన్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Six speed manual gear box అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. వందకి దాదాపుగా ఎనభై ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉందండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకు లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి కంపెనీ పేస్టింగ్తో. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది కంపెనీ పేస్టింగ్తో. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి రేజీ ఈ ఈ ఇంజన్ బంద్ చేయి. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మళ్ళొకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తాను. టైప్ టూ ఇంజన్ అండి. ఈ కారు ఇంజన్ చూసుకున్నట్లయితే ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. Renault Duster R X Z top end variant అండి. ఫోర్ వీల్ డ్రైవ్ అండి. ఇది ఆల్ వీల్ డ్రైవ్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే తొంభై ఆరు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.